Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకండి. మునగాకుతో కారపొడి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు ఎముకలకి బలాన్ని ఇస్తుంది, థైరాయిడ్, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. 300 వ్యాధుల్ని నయం చేసే ఆకుకూర అండి. ప్రతిరోజు మన వంటలో ఈ ఆకుకూరని ఉపయోగిస్తే చాలా మంచిదండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అరకప్పు శనగపప్పు, అరకప్పు మినపప్పు వేసేసుకొని ఇది మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ పప్పులు అనేటివి రంగు మారే వరకు వేంపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి నేను ఇక్కడ ఒక 30 వరకు తీసుకున్నానండి. నేను తీసుకున్న కాయలు కారంగా లేవండి, అందుకోసం కాస్త ఎక్కువగా తీసుకున్నాను. ఇవి ఈ ఆయిల్లో వేసేసుకొని కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేంపేసేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకోవాలి. అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ముందుగానే మునగాకుని బాగా శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా ఆకులన్నీ తీసేసి ఆరబెట్టేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 కప్పుల వరకు తీసుకున్నానండి మునగాకు. ఈ విధంగా కాస్త పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి ఆకులు. ఇందులో ఒక గుప్పడి వరకు కరివేపాకు వేసేసుకోవాలి. ఇది తడి లేకుండా చక్కగా ఆరబెట్టేసేసుకొని అప్పుడే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారాక మిక్సీ జార్లో ఫస్ట్ మిరపకాయలను గ్రైండ్ చేసుకుందాము. పప్పులు కూడా వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ మునగాకును కూడా వేసేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా ఉండే మునగాకు కారపొడి రెడీ అండి. వేడి వేడి అన్నంతో, ఇడ్లీతో చాలా కమ్మగా ఉంటుంది. దోశతో కూడా చాలా బాగుంటుందండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching. Bye everyone.